శిష్టకరణాలను కేంద్రం ఓబీసీలుగా గుర్తించాలి. రాష్ట్ర అధ్యక్షులు రాజా. ఘనంగా తూర్పుగోదావరి జిల్లా శిష్టకరణాల సంక్షేమ సంఘం ఆవిర్భావ సభ, ఆత్మీయ సన్మానోత్సవం. శిష్టకరణాలను కేంద్రం ఓబీసీలుగా గుర్తించేలా కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంక్షేమ సంఘం అధ్యక్షులు అక్కు మహంతి నాగేశ్వరరావు రాజా తెలిపారు. తూర్పుగోదావరి శిష్టకరణ సంక్షేమ సంఘం ఆవిర్భావ సభ కార్యవర్గ ఆత్మీయ కలయిక జరిగింది. స్థానిక శాసయమెట్ట రజక సేవా సంఘం కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో జిల్లా అధ్యక్షులు పుట్నూరు శివ సూర్యప్రకాశ్రావు అధ్యక్షతన పలువురు మాట్లాడారు. కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు సహకారంతో ఓబీసీల గుర్తింపు సాధిస్తామన్న ఆశాభావం రాజా వ్యక్తం చేశారు. రాజమండ్రిలో జిల్లా సంఘం ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. రెండు వందల గజాల స్థలం సేకరించి సాధ్యమైనంత త్వరగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం పూర్తి చేసేందుకు సహకారం అందిస్తామన్నారు. జిల్లా సంఘం గౌరవాధ్యక్షులు బట్లంకి నాగప్రకాష్ మాట్లాడుతూ శిష్టకరణాల ఓటింగ్ పదివేల ఓట్ల వరకు ఉన్నాయన్నారు. కలిసికట్టుగా కృషి చేసి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పూర్తి చేద్దామని ఆయన తెలిపారు. కార్యక్రమానికి ముందుగా ముఖ్య అతిథులకు, పూర్వ అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు ఆత్మీయ సత్కారం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు వేణం వెంకటేశ్వరరావు, బిల్డర్ చిన్న, యూనిట్ అధ్యక్షులు ఎస్విఎస్ శ్రీనివాసరావు, కార్యదర్శి డబ్బీర్ విజయకుమార్, డబ్బీర్ ఆనంద్, రవుతుల్ల సత్యబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మానపురపు గౌరీశంకర్రావు, జిల్లా కార్యదర్శి రఘుపాత్రుని సాయిబాబు, ఉపాధ్యక్షులు వేణం రామచంద్రరావు, అడ్మిన్ కార్యదర్శి కుప్పిలి రవిశంకర్, సహాయ కార్యదర్శి దీప్తి మహంతి ప్రకాష్, కోశాధికారి వేణు రమణ, ఉపకోశాధికారి ఏనుగుల వీర్రాఘవరావు, కార్యనిర్వహణ కార్యదర్శి పివి రవికుమార్, వేణం వెంకటరమణ, కోశాధికారి బెహరా రాధకుమారి, బద్రి మహంతి వెంకట్రావు, శాఖ మంత్రి హేమసుందర్, ఎస్ఎస్ పట్నాయక్, బలివాడ సత్యారావు తదితర సభ్యులు పాల్గొన్నారు.
ఎన్ని పనులు ఉన్నా కూడా మనం చూద్దామని చెప్పడం జరిగింది. ఇకపోతే మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉంది మన దగ్గర. అది కార్పొరేషన్లో సైట్స్ ఉన్నాయి, కానీ మనకి ఇవ్వాలి అని అంటే కౌన్సిల్ ఆమోదం పొందాలి, లేదంటే క్యాబినెట్ ఆమోదం పొందాలి, రెండు అవనీయే. అలా కాకుండా ఇప్పుడు మనలో ఉన్న వాళ్ళు ఇప్పుడు పోరాట ప్రతిమ ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే టెన్ ఇయర్స్ క్రితమే నేను మన కుటుంబ సభ్యులందరినీ కూడా కలిపి ఒక యూనిటీగా చేసి ముందుకెళ్దామని చెప్పేసి ఆ రోజు దగ్గర దగ్గర పది సంవత్సరాల క్రితమే ఒక గార్డెన్ పార్టీలా పెట్టి ఎవరి దగ్గర వితౌట్ డొనేషన్స్ ఎవరి దగ్గర కూడా తీసుకోకుండా ఆ ఖర్చు అంతా కూడా నేనే భరాయించి చాలామంది పెద్దలను పిలిచి చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా దగ్గర దగ్గర ఒక నాలుగు వేల మంది దాకా వచ్చారు. ఆ రోజు మేము పెట్టిన మీటింగ్ కానీ ఏదైతేనే ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో అందరూ వచ్చారు. ఇప్పుడు మనం ఒక శిష్టీకరణం అని చెప్పేసి అనే శిష్టీకరణాలనే అందులో ఇందులో మనకి పట్నాయక్స్ ఉన్నాయి, కట్టు శిష్టీకరణాలు ఉన్నాయి, మిగతా అలాగే మిగతా క్యాస్టులలో కూడా తూర్పు అని పడమరని కొండని ఏదో అని మనం ఓన్లీ శిష్టీకరణాలనే కలుపుతున్నాం తప్పించి మిగతా వాళ్ళు ఎవరిని కలపట్లేదు. ఇందులో రాజమండ్రిలో నాకు తెలుసుగా పదివేలు ఓటింగ్ ఉంది మన శిష్టీకరణాలు. అయితే మనకి కోఆర్డినేషన్ సరిగ్గా లేదు, ఎవరిని కలపం.
మన శిష్టి కర్ణాల సంఘం తరపున ఒక మీటింగ్ ఒకటి వేసాను నేను అప్పట్లో గతంలో కోవిడ్ టైంలోని. ఇంచుమించు సుమారుగా రెండు మూడు వందల కుటుంబాల దాకా ప్రకాశన రెండు మూడు వందల కుటుంబాల దాకా మన కమ్యూనిటీ హాల్ దగ్గర, మన సప్లై కంపెనీ దగ్గర హాల్ దగ్గర పెట్టి మొత్తం మీటింగ్ అది కూడా పెట్టాను. అందరూ కూడా బాగా వచ్చారు. కానీ మన కమ్యూనిటీలో ఒకటి ఉంది, అదేంటంటే అంతా మీరు చెప్పినట్టుగాని ఏదో డబ్బాలో చూడు పీతలు వేస్తే ఒక పీత కాలెట్టుకుని పీత లాగేస్తారు చూడు, ఆ టైప్ అయిపోయిన వల్ల మన సంఘం వెనక్కి అయిపోయి ఉన్నాం నిజంగానే. మీరు ఉన్నట్టుగా అందరూ ఐకమత్యంగా కలిస్తే ఏదైనా మనం సాధించగలం ఏదైనా సరే. ఎందుకంటే మీరు అన్నట్టుగానే ఇప్పుడు శెట్టి బలిజలు కానీ, గౌడస్ కానీ, ఇటకాలు కానీ అలాగా సర్కిల్ సంఘాలు ఉన్నాయి. అలాగే మన కరుణాల సంఘం ఉంది, పట్నాయక్ ఉంది, వడ్డీలు ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. మన అందరూ కలుపుకొని పోతే సుమారుగా మీరు ఉన్నట్టుగానే పదివేలు పైన ఉన్నారు ఓటింగ్ రాజమండ్రి సిటీలో మనకి. మరి మీరందరూ కూడా కలిసి ఒకసారి ప్రకాష్ గారు చెప్పినట్టుగాని అందరూ తాటి మీదకి వస్తే మనం ఏదైనా సాధించుకోగలం. మరి
కర్ణాలు కానివ్వండి, గ్రామాల్లోని ఉపాధ్యాయులు కానివ్వండి, గ్రామాల్లోని ఏది జరగాలన్నా మన పట్నాయక్స్ మీద ఆధారపడి ఉండేది ఆ రోజుల్లో. అది ఎలాగ కా కాలక్రమేణా ఎలాగ వెనక్కి వెళ్ళిపోయిందంటే ఎప్పుడైతే మనం బీసీ నుంచి తొలగించబడ్డామో ఆ రోజు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి మా తాతగారు చెప్తుండేవారు. మళ్ళీ అదే మనందరి యొక్క కృషి వల్ల, మనందరి యొక్క ఫలితం వల్ల, మన పిల్లల యొక్క భవిష్యత్తును ఆలోచించి మన పిల్లల యొక్క అదృష్టమేమో కానీ మళ్ళీ మనం బీసీలో చేరడం జరిగింది. ఇందాక అడిగారు ఓబీసీ సంగతి ఏంటని చెప్పేసి. ఓబీసీ ఏదైతే బీసీ ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఓబీసీ గురించి గత నాయకులు కానీ, ఇప్పుడున్న నాయకులు కానీ, గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ఎంతో తీక్షణంగా కృషి చేస్తున్న విషయాన్ని మీ అందరూ కూడా టీవీలో చూస్తున్నారు, పేపర్లో చూస్తున్నారు, పెద్దలు మనందరి వాట్సాప్ గ్రూపులో మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఏదైతే కేంద్రంలో బీజేపీ ఉందో, ఏదో ఏదైతే రాష్ట్రంలో తెలుగుదేశం ఉందో, ఇద్దరు కూడా ఒకటే ఒక కూటమిగా ఉన్నారు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వంలో ఏదైతే మోడీ గారి యొక్క ఆలోచన ఉంది, ఏదైతే బీసీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా మందిని ఓబీసీలో చేర్చాలి. అందులో ముఖ్యంగా ఏదైతే పట్నాయక్ అలాగే కాళింగులు ఉన్నారో, లేకపోతే శ్రీకాకుళంలో గవర్నర్ ఉన్నారో, వీళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం ఓబీసీలో చేర్చాలని చెప్పేసి గౌరవ పెద్దలు పూజలు రామ్మోహన్ నాయుడు గారు కూడా అదే ఒక ఆలోచనతో ఉండడం, ఆయన కూడా ఈ ప్రాంతం ఆయన వ్యక్తిగత కావడం వల్ల మనందరికి కూడా అది కూడా సాధ్యం అవుతుందని చెప్పేసి మీ అందరూ కూడా సభకు.
తో ఓసీ నుంచి బీసీకి వచ్చాం. అదే పోరాటంతో ఇప్పుడు మనం ఓబీసీ కోసం పోరాడుతున్నామండి. మొన్న మొన్న జరిగినటువంటి ఢిల్లీలో రామ్మోహన్ నాయుడు గారు సపరేట్గా ఒక ఐదు కులాలకి, బీసీ కులాలకి ఓబీసీ సాధించడం కోసం సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దాన్ని దానికి నన్ను ముఖ్యంగా పిలిచారు. తర్వాత అది మనకి చాలా ఉపయోగపడిన మీటింగ్ అండి. అది ముందు ముందు త్వరలోనే ఓబీసీ వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తర్వాత ముందు ముఖ్యంగా రాజమండ్రి గురించి మాట్లాడితే కమ్యూనిటీ హాల్ చాలా ఇంపార్టెంట్. రాజమండ్రిలో ఒక కమ్యూనిటీ హాలు వరకు లేదు. దాని గురించి మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం ద్వారా ఏదైనా స్థలం కానీ దొరికితే అది మనకు తప్పకుండా ఇస్తానని చెప్పారు. అది కొంచెం కష్టమని మన ప్రకాష్ గారు ఇప్పుడే అన్నారు. దాని గురించి మేము అనుకుంటున్నామంటే మనిషి మన ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబానికి ఒక గజం స్థలం కేటాయిస్తే మనం రెండు వందల గజాలు సరిపోద్ది అనుకుంటాం. మనకి ఆ రెండు వందల గజాలు రెండు వందల కుటుంబాలు ముందుకొచ్చి మనిషి గజం స్థలం ఇస్తే మనకి కమ్యూనిటీ హాల్కి ముందు స్థలం సేకరణ జరుగుద్ది. ఆ తర్వాత నెక్స్ట్ మనం మళ్ళీ బిల్డింగ్ ప్లాన్ చేసుకోవచ్చండి. ఎంపీ గారి గ్రాంట్ నుంచి కానీ ఎమ్మెల్యే గ్రాంట్ నుంచి చేసుకోవచ్చు. ముఖ్యంగా రాజమండ్రి కమ్యూనిటీకి, సిస్టమ్ కమ్యూనిటీకి స్థలం చాలా అవసరమని, కమ్యూనిటీ హాల్ చాలా అవసరమని కోరుకుంటున్నాం సార్.
ఇందులో మాకు కావాల్సిందిగా మా కమ్యూనిటీకి సంబంధించి మరి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది పెద్దలందరూ కూడా. దానికోసం మేము మా వంతు కృషి చేసి పెద్దలుగా మేము కూడా ఇప్పుడు రాజా గారు మంచి సలహా ఇచ్చారు. మనిషి ఒక గజం అంటే పెద్ద పనేం కాదు, ఎందుకంటే ఒక ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఉంటుంది. అలా ఒక గజం రెండు వందల మంది కుటుంబాలు వేసుకుంటే చాలా బాగానే ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా మా వంతు అందరం కూడా కృషి చేసి ఇందులో కూడా ఈ రెండు వందల మందిలో కూడా మన మా కమ్యూనిటీని అభిమానించి ఇచ్చే వాళ్ళని కూడా కొంతమందిని పెద్దలను కూడా మేము గ్యాదర్ చేసి వాళ్ళ దగ్గర కూడా కొంత ఫండింగ్ తీసుకుని ఈ కమ్యూనిటీ హాల్ని తొందరలోనే మరి స్థాపిస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కమ్యూనిటీ హాల్ తొందరలోనే ప్రారంభిస్తాం.